హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరున్నర మధ్యలో అవుతూ ఉంది. ఇంకా మన రోజున మీ తమిళ చూడగానే అర్థమైపోయింది. ఇంకా ఈరోజు మా చెల్లెలు వాళ్ళు అయితే ఇంకా బయలుదేరి గుంటూరు దగ్గర సౌపాడకైతే ఇంకా వెళ్తున్నారండి. ఇంకా మా నాన్న కూడా ఫోన్ చేస్తున్నాడు మాటల్లోనే. ఇంకా త్వరగా నేను వెళ్ళాలి. ఇంకా మా అమ్మ ఎప్పుడో ఆరు గంటలప్పుడు ఫోన్ చేస్తూ ఉంది. మేమేం చల్లగా వాతావరణం చల్లగా ఉందని చెప్పేసి ఇంకా ఐదు గంటలప్పుడు మంచం బయట వేసుకొని పడుకుంటే ఏదన్నా ఫోన్ లేకపోయేదన్నా నన్ను తిడతా ఉంది మా అమ్మాయి. ఇంకా త్వరగా వెళ్ళి ఇంక మా అమ్మాయికి ముఖ్యంగా ఏంటంటే చికెన్ పికిల్ కావాలంటా ఉంది. ఇంకా చికెన్ పికిల్ అయితే మన దగ్గర ప్యాక్ చేసే ఉన్నాయి రెడీగా. ఇంకా త్వరగా తీసుకుని వెళ్ళాలి. అర కేజీ ప్యాకెట్స్ ఉండే, అర కేజీ ప్యాకెట్లు ఉండే. మొన్నే నా చికెన్ పికిల్ కావాలన్నా అని అడిగింది. ఇంకా మా అమ్మాయి అడిగినప్పుడేమో ఇంకా ఆ మూమెంట్లో ఏమో పచ్చడి అయిపోయినాయి. ఇప్పుడైతే మన దగ్గర అవైలబుల్గా ఉండే. ఇంకా త్వరగా వెళ్ళి తీసిపోయి ఇంకా మా అమ్మాయికి ఇవ్వాలి. మా నాన్న కూడా ఫోన్ చేస్తున్నాడు త్వరగా త్వరగా రామని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు మా బావ వాళ్ళు ఉదయం బయలుదేరితే ఇప్పుడు చీకటితోనే ఇంకా ఆరు గంటలు బయలుదేరతా బయలుదేరారు అనుకో, ఖచ్చితంగా వాళ్ళు పది గంటల కల్లా ఇంకా ఎండ రాకపోయేసరికి ఇంటికి వెళ్తారన్నమాట. అందుకని చెప్పేసి ముఖ్యం పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు. అందుకని చెప్పేసి త్వరగా ఇంకా చీకటితో బయలు బయలుదేరటం చాలా మంచిది. ఇంకా ఇంకా త్వర త్వరగా అయితే మనం చికెన్ పికిల్ తీసుకొని వెళ్దాం మరి, ఓకేనా? ఇంకా వాళ్ళు రావడం దేనికో ఎందుకో మీకు అంతా మీ వీడియోస్ పోస్ట్ చేస్తాను, ఓకేనా? తర్వాత వచ్చేసి పిక్కలు ఎక్కడుంది, ఇక్కడే ఉంది, బాక్స్లో పెడతాను. ఇదిగోండి బుజ్జి మండ చూస్తుంటే నువ్వు ఊరిపోయిద్ది మాట. చికెన్ పిక్కలు అయితే వాసన మాత్రం భలే ఉంది. ఓకేనండి, ఇంకా త్వరగా తీసుకుని వెళ్దాం మరి. పిక్కలు అయితే బైక్లో పెట్టుకొని రాజకుమార్ ఉదయం లేచి ఇంకా అంట్లు మొత్తం బయట వేసుకొని తోమేసుకుంటా ఉంది. ఇంకా రాజకుమారి ఫోన్ చేసింది, బావా లే బావా లే లే బావా, మా అమ్మాయి ఫోన్ చేసింది, వదిన వదిన వాళ్ళు ఈరోజు ఊరు వెళ్తున్నారంట అని చెప్పేసరికి ఇంకా నేను ఇప్పుడే లేచాను అనమాట. లేచి ఫ్రెష్ అయిపోయి బయలుదేరుతున్నాను. మరి ఇంకా అక్కడ సిచ్యువేషన్ ఎలాగెలాగ ఉందో చెప్పేసి చూపిస్తాను. ముఖ్యంగా వాళ్ళ కూతురికి అయితే ఇంకా సెలవులు వచ్చినాయండి మూడు రోజులు. కృష్ణాష్టమి శనివారం మళ్ళీ సెలవు, మళ్ళీ ఆదివారం, ఇవన్నీ మూడు రోజులు రావడం రావడం వల్ల ఇంకా వచ్చారన్నమాట లీవ్ తీసుకొని. ఇంకా ఉన్న మూడు రోజులు అయితే ఇంకా చాలా హ్యాపీగా గడిచిందన్నమాట. వినకుండా వెళ్ళటం, తర్వాత వచ్చేసి మా దగ్గరికి రావడం, ఇంకంతా ఒక ఆడపిల్ల పుట్టిన రావడమే అదొక సంతోషం, అది చెప్పలేము, దానికి విలువ కట్టలేము అన్నమాట. ఓకేనా, మనం త్వరగా బయలుదేరదాం మరి. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. సరే రాజు, నేను వెళ్తున్నా మరి.
నా జాగ్రత్తగా.
అమ్మాయిలు వెళ్తున్నారంట ఈ పూట.
ఆ,
మా పికిల్ ఉంది కదా మన దగ్గర, చికెన్ పచ్చడి ఇచ్చి వస్తాను, సరేనా?
సరే ఇచ్చిరా.
సువాసన లేసిద్దేమో చూడిపో.
నా మాట రాసి చూస్తా.
సరే మరి నేను బయలుదేరుతున్నా.
సరే.
అండి మన ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మా అమ్మగారు బయలుదేరి వెళ్తున్నారంట అటు. మా అన్నయ్య ఇంకా రాలేదు, లేట్ అయింది అనుకుంటే సరే అమ్మాయి మా అన్నయ్య ఈసారి తీసుకొస్తారు లేప అని చెప్పేసి మా బావలు వెళ్తున్నారంట. అలా రోడ్డు రోడ్డు మధ్యలో ఉన్నారు, త్వరగా వెళ్ళి ఇచ్చేద్దాం. ఎక్కడున్నారు? ఏమన్నారు? అంటున్నారా? అల్లరుగండి అక్కడ ఉన్నారు, కనబడుతున్నారా? ఏరి అల్లరుగండి, వెళ్దాం పదండి ఆడికి. అరుగండి. ఏంది శ్రీ నాకు చెప్పకుండా బయలుదేరుతున్నా?
సేపు చూసామా చేసి చూసి రాకపోతుంటే
నాకు రాత్రి చెప్పచ్చు ఒక మాట
చెప్పు,
చెప్పండి.
బాగా చెప్పు.
ఏంది మాట్లాడవు? ఏమైనండి, ఏం స్కూల్స్ లీవ్ వచ్చినాయి మాట, పెద్ద కాలేజీ పోయినట్టుగా. ఇంకా ఈరోజు రేపైనా ఈరోజు స్కూల్ ఉందిగా.
ఈరోజు స్కూల్ ఉంది ఇంకెళ్ళే.
ఆదర్శ్ హాయ్ చెప్పరా మామ. అబ్బో టిఫిన్ చేశారమ్మా?
నీకు యాడ ఇంక దారిలో చేయొచ్చు.
ఇదిగా
అదే చూసి చూసి ఇప్పుడు దాకా
అది అర కేజీ ప్యాకెట్లే, చాలా పది మళ్ళీ పంపిస్తారు కానీ డీటీసీ ద్వారా.
చాలే. దాంట్లో పెట్టుకో బండి,
బండిలో పెడతాను లేదండి.
దీని బ్యాగ్లో పట్టదు.
రే
రే నాన్నకే
అక్షయ్ తిన్నావా? ఇడ్లీ తిన్నావా? ఎరా మాము అడ్డ అక్కడ చేస్తారేమో వాళ్ళ కోటప్పకొండలో.
శ్రీ గట్టి పెట్టుకోమా.
ఆశ మధ్యలో పెట్టుకోమను, అడపోయినాక సర్దుకోవచ్చు.
రే
డబ్బులు ఫోన్పే కొట్టడమే, చేతులు ఇప్పుడు ఎవరెత్తున్నారు? మా బావలు పోయినాక యాభై వేలు కొట్టాలి నేను, అందుకే చూస్తుంది. కావాలి మా అమ్మాయిని అడుగు, ఏమా కొట్టద్దు యాభై వేలు.
సరే మరి అన్న పోయేద్దాం, ఇంటికి పోయి ఫోన్ చేస్తాను.
జాగ్రత్తగా వెళ్ళండి.
పిల్లలు జాగ్రత్త వేసుకోకుండా తీసుకొని బడికి పోకుండా వాడిని అట్టే ఉంచు మాకు.
బడికి పంపిస్తాలే, బాయ్.
బాయ్ చెప్పు.
ఆ పచ్చడి ఐదు వందలు ఇల్లు చేసిద్ది, ఆ చికెన్ పచ్చడి అది. మా బావ డబ్బులు అడిగారులేండి, ఫోన్పే చేయాలి. మా తాత ఏందో వారు సరదాగా డబ్బులు ఉంటే ఇయ్యరాదంటే నాకు ఇయ్యొచ్చులే, కానీ జోబులో సడన్గా లేవు. నేను ఉదయం అన్న సడన్గా బయలుదేరే కదా, అది మరి పరిస్థితి. మా తమ్ముడు అలా అడిగెళ్ళారు, మా తమ్ముడు లేడు. సాధుబాబు అక్కడ ఉన్నాడు. సాధుబాబు సాధుబాబుని తీసుకుని వెళ్దాం మరి, వాడిని కూడా స్కూల్కి పంపించాలి కదా.
బయలుదేరుతాం మరి. సాసరా వెళ్దాం. ఇప్పుడు నిద్ర లేచింది. దా వెళ్దాం, స్కూల్ టైం వస్తుంది దారా. అదో తాతయ్య వచ్చాడు మాటల్లోనే. డబ్బా వేసిపో డబ్బా.
ఏమయ్య గారు బడికి ఎట్టా అట్టయితే అయ్యా బడయ్యా
ఇటీ ఏం సాసురా పోదాం. ఈరోజు స్కూల్ లేదంట్రా, కృష్ణాష్టమికి పది రోజులు సెలవులు ఇచ్చారు. ఈ పది రోజులు నువ్వు ఎంజాయ్ చేయొచ్చు. పోయి టిఫిన్ చేసి వెళ్దాం పా. అమ్మాయి టిఫిన్ తీసుకుందాం చెల్లికి. స్కూల్ లేదు నాన్న పది రోజుల దాకా.
బండి తప్ప బండి ఒకటి ఇంకేమో మరి
ఎంజాయ్ ఎంజాయ్ పండుగ, అటు ఇటు తిరగటమే తాతయ్య బండి మీద.
దానికే
వెళ్దాం. అరే స్కూల్ లేదు, స్కూల్ లేదు, నీ ఇష్టం. మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, టిఫిన్ తెచ్చుకొని తిని
ఎలా
బైక్ మీద తిరగవచ్చు, సరేనా? మమ్మేమో ఇంకా రాజు రాజ్కుమార్ లాగా ఇంకా అంట్లు బయట వేసుకొని అంట్లు కూడా వేసుకుంటుంది.
ఫోన్ చేసినట.
ఇంకా సాహసం తీసుకెళ్ళి ఇంకా స్కూల్ లేదు ఈరోజు. ఇంకా మేము సాసుగాడు, నేను, సుహాసిని, రాజ్ కుమార్ నలుగురు కలిసి చెంచా ఆట ఆడుకుంటాం. ఎలా ఆడుకుందామా? పోదాం బా ఇంటికి. సాసు బాబు, అమ్మాయికి నీకు టిఫిన్ తీసుకున్నావు కదా, వెళ్దామా మరి? ఇంకా బైక్ దిగు ఇంకా. ఒరే ఏడు అయిందా సాహసు, ఇంక రెండు గంటలు నీకు టైం ఉంది, తొమ్మిది గంటల కాలం నువ్వు వెళ్ళాలి కదా. రాజే తోటకూర పాలకూర తీసుకుందా లేదో ఆ పిల్ల? తింటావా ఆకుకూర? తింటావా ఆకుకూర తింటావా? సరే దిగు ముందు వెళ్దాం మనం. పట్టుకో పట్టుకో టిఫిన్ పట్టుకో. రాజే ఆకుకూర తీసుకున్నావా? సరేలే.
అమ్మాయి చూడు టిఫిన్ కోసం ఎలాగొస్తుంది సాసుగా. అమ్మాయి తీసుకుని తీసుకురే, మళ్ళీ అమ్మాయి తినిద్ది. అప్పో సుహాస్ నీకేలే పో. నీకా మరి ఇంతగాని తీసుకోమని తీసుకోలేదు కదా. నానా అబ్బా అరే ఇంతగాని తీసుకోమని ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటున్నాను, ఇంతగాని తీసుకోమని చెప్పానండి. ఇంకా పిల్ల వచ్చేసరికి లాక్కున్నాడు. తనలు తినాలేంది అమ్మాయి గారు తీసుకుంటున్నావు. పా నీకు కూడా పూరి తీసుకొచ్చే దాంట్లో నీకు అమ్మ నీకు ఒకటి, అమ్మాయికి ఒకటి, నీకు ఒకటి, అన్నయ్యకి ఒకటి. రాజీ ఏం చేస్తున్నావు? ఏం చేయకుండా ఏం చేస్తున్నావు మరి? ఓకేనండి, ఇంకా సాధు బాబు అయితే రెడీ అయ్యాడు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా కొంచెం పౌడర్ ఎక్కువైంది అనుకుంటా కదా, ఇంకా త్వరగా సాధు బాబుకి తినిపించి భోజనం చేసేసి వెళ్తాం అన్నమాట మేము. వెళ్దామా? లే పక్కలే అన్నం తిందాంలే. సుహాసిని కూడా రెడీ అయిపోయింది. రాజకుమారి ఏం కూర వండావు?
బావా పొట్లకాయ కర్రీ.
ఏంటిది పొట్లకాయ?
పొట్లకాయ
ఆహా సరే అన్నం పెట్టు, తిని పిల్లల్ని వదిలిపెట్టి వస్తా బడికాడ. సాధుబాబు దా, అమ్మ నీకోసం పొట్లకాయ కర్రీ చేసిందిరా, తిందాం రా. తింటావా? దా కలుపుతురా. ఇదిగా సాసు తిన్నారా? ఓకేనండి, సాస్ బాబు నేనైతే రెడీ అయిపోయాము. నేనేమో కొంచెం వినకుండా పోయే పని ఉంది. ఇంకా సాస్ బాబుని ఇంకా అయ్యే తాతకాడ వదిలిపెట్టి వెళ్ళాలి, స్కూల్ కాడ వదిలిపెట్టి పోవాలన్నమాట. స్కూల్ అన్న మాట వినపడగానే వాడు చెవికి అమ్మని ఏడుపు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అన్నమాట మొహంలో. అందుకని చెప్పేసి ఇంక ఇయ్య తాతకాడికి వెళ్ళి ఇయ్య ఇయ్య తాతకాడ అప్పచెప్పి మళ్ళీ సాయంత్రం తీసుకొస్తాను. అంతేనా? అంతేగా, వెళ్దాంపా. ఓకేనండి, సాస్ బాబు స్కూల్ చూపిస్తా పదండి. ఓకేనండి, వాడు మళ్ళీ నన్ను చూస్తే ఎక్కువ ఏడుస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి చూడండి పాపం ఎంతలా బాధ. ఏమైంది? ఈ బళ్ళు అంటే ఎంత కష్టాలో పెద్ద అయినా తెలిసిద్ది. ఆ బాధ ఏందో మాకు మాకు తెలుస్తుంది. ఆ కష్టాలు చేయలేక కదా మిమ్మల్ని చదివిస్తుంది.
పో స్కూల్లో పో, కూర్చోపో. మా బామ్మర్ది కూతురు మాట. బాయ్. పిల్లలు అంతేనండి, చిన్నపిల్లలు ఏం తెలుసు, వాళ్ళు ఇప్పుడే గారాబా చేస్తారు. ఆ గారాబాన్ని మనం ఇంకా గారాబా చేసినాం అనుకో, పోనీలు ఏముందిలే అని బడి అనుకోను, వాళ్ళ జీవితం మనమే చేతులారా నాశనం చేసినట్టు ఉంటుంది. పో స్కూల్లో పోయి చదువుకోపమ్మ.
సరేనండి, రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి. చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ డిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.